అగాపే వృద్ధాశ్రమము, అనంతపురం జిల్లా, తాడిపత్రి తాలూకా, యాడికి గ్రామం. అగాపే వృద్ధాశ్రమము. ఈరోజు ఉదయకాలంలో టిఫిన్. ఈరోజు ఉదయకాలంలో టిఫిను దోశ చట్నీ. ఉదయకాలమున టిఫిన్ ఏమో వారిని అడుగుదాం. ఏం రంగా, టిఫిన్ ఏం తింటున్నావు?
దోశ చట్నీ చట్నీ దోశ చట్నీ.
నారాయణ స్వామి,
దోశ చట్నీ అయ్యా.
ఎట్లుంది, బాగుందా?
బాగుందయ్యా.
శ్రీరాములు ఏం తింటున్నావు?
దోశ చట్నీనయ్యా.
దోశ చట్నీ బాగుందా?
బాగుందయ్యా.
Very good. ఏం రెడీ?
బాగుందయ్యా చట్నీ దోశ సూపర్.
సూపరా? Very good.
చేసిన వాళ్ళకి ధన్యవాదాలు.
బాగుంది.
బాగుంది. ఏంది బాగుంది? దోశ సాపట్టు.
చేపట్టు.
Very good. వాళ్ళ భాష అది. సిద్ధయ్య ఏం తింటున్నావు?
దోశ చట్నీ అయ్యా, ఫస్ట్ ఉంది.
బాగుందా? ఫస్ట్గా ఉంది. Very good. ఏం పెద్దరాముడు
దోశ చట్నీయో ఫస్ట్గా ఉంది.
ఫస్ట్గా అయిపోయి నేర్పించినాడా సిద్ధయ్య?
నేర్పిస్తే నేర్పి లోపల నుండి రావాలి.
అవునా? లోపల రావాలా? Very good. తినేది ఏదైతే తింటున్నారో అదే వస్తుంది బయటికి, వేరేదేం రాదు కదా. మంచిది. ఈరోజు అగాపే వృద్ధాశ్రమము, అనంతపురం జిల్లా, యాడికి మండలం, యాడి గ్రామం. మా cell number nine eight double six four nine eight six one two. మరోసారి nine eight double six four nine eight six one two.